లేదు జీతాలు ఏం లేదు ఎక్కడ లేదు చూడండి ఒకసారి అభ్యసల పోశం తీసి పెట్టింది ఫ్లాట్ మాది కాదు చోటు మాది కాదు ఇచ్చిగా ఏదో కిరాయి కట్టవలసి వస్తుంది అని చెప్పేసి మేముంది చేస్తే కిరాయి కట్టకుండా చేయకుండా వచ్చిన జీతం అప్పులు చేసుకొని ఊరిపోయి ఎట్లా అట్లా పక్కన మొత్తం గులా ఊడిపోయారు ఏడాడికి ఇరవై రోజుల ఒక్క కుక్క ఎవ్వరు గుడికొస్తలేరు ఎవ్వరు గుడికొని చూస్తలేరు ఏది ఆదేరు ఆదేరుగుడకలేదు సార్ మాకు ఈయన కావాలని కోరుతున్నావు సార్ డబల్ బెడ్రూమ్ కావాలని కోరుతున్నాం సార్ ఏది లేదు మాకు ఇక్కడ నాదే రోజు చూపిస్తే పోతాం లేకపోతే నా రోజు టైం ఇస్తే మేము ఎక్కడైనా పోయి ఏదైనా చేసుకుంటాం చేసుకుంటాంగా ఏమో సార్ ఈడ రూల కొట్టినా సార్ గాడ ఒక ఒక బిల్డింగ్ గాడ కూడగొట్టేది ఇదిగో బిల్డింగ్ కూడగొట్టేరు రెండు కూడా కూలగొట్టి దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కుర్చలు కూలగొట్టి సార్ సార్ ఇద నూట యాభై రెండు వందల గుర్షాలు కూలగొట్టి ఆ గురుషలు గుడికా మొత్తం మామినారు వరంగల్ కు సంబంధించినవి నాకు వరంగల్ లో మొత్తం కాంగ్రెస్ చేసి ఇక్కడ మామినారు మొత్తం కాంగ్రెస్ చేసి ఆ గుర్చెలోనే ఉన్నాం సారీడా ఇప్పుడు ఇంకా రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి రేపు మన సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి ఏమో సార్ ఇది రేవంత్ రెడ్డి సార్ మీ ఊరు మీ ఊరు పక్కన సార్ మాది మేము గుడికా పది ఉంటే మొత్తం కాంగ్రెస్ చేసినాం సార్ కానీ ఇట్లా చేస్తారు మాకు అయితే తెలియదు అందరు తెలుసుకున్నారు సార్ ఏం రేవంత్ రెడ్డి ఏం రేవంత్ రెడ్డి అని అందరు తెలుసుకున్నారు సార్ ఇంకేం చేస్తావు ఎట్లా చేస్తావు నీకే తెలిపారా సార్ మేము కాంగ్రెస్ పార్టీ అని మేము అంతా అది చేసుకొని అది చేసుకునేటోళ్ళం ఇట్లా పాడు చేసి ఇంత పంచకంతా చేసి ఎక్కడ రకాల నాశనం చేసి పెట్టారు సార్ మేము మాకేం వద్దు సార్ ఇక్కడ మేము జీతాలు చేసుకొని మేము అప్పులు చేసుకొని పోనీకి వచ్చినాం సార్ ఇక్కడ అప్పులు ఉండడానికి ఏం కాదు మాకు కూలి మాకు ఇట్లా అర్థం మేము కూలి చేసుకొని బతుకుతాం ఒక్క మూడు నెలలు అడ్వాన్స్ కట్టాలి నెలకు తొమ్మిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు రెండు సార్ ఎడికి తెచ్చి కట్టాం సార్ పూల కొట్టి పదిహేను ఇరవై రోజులు అవుతుంది అయినా కానీ రెంట్ కట్టడానికి చేత జాతా జీతాలు వచ్చి అయిపోయినాయి ఇప్పుడు జీతం ఒప్పుకుంది ఈ జీతం వచ్చినాక ఎక్కడ నవ్వుతాం సార్ ఇక ఇప్పటి వరకు ఇండనే ఉంటడం వాళ్ళొచ్చినా ఈడనే ఉండడం వాళ్ళ రాకపోయినా ఇండనే ఉండడం ఈ పిల్లల పెట్టుకొని మీకే తెలియాలా సార్ అందరు తిరుగుతున్నారు సార్ ఇది కొట్టిన బిల్డింగ్లు రెండు కానీ రెండు వందల యాభై కుర్చీలు కూడా కొట్టి సార్ రెండు వందల యాభై కుర్చోళ్ళు మొత్తం నార్కాలు మామినారు నార్కానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వరంగల్ సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ తీసుకున్నారు సార్ పోయి మేము ఈ నూటి వైపు రేవంత్రికి సార్ కేజీ ఈ నూటి వైపు కాంగ్రెస్ కేజెస్ అని చెప్తున్నారు సార్ మీరు ఏం చేస్తారో మీకే తెలియాలి సార్ చేయడం మీరే మీ చేతిలో ఉంది మీరు ఏ ప్రయోజనా నడుస్తారు సార్ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి మేము కూడా ఏం చేస్తాం సార్ ఇంతగానో ఇంతగానో సార్ రా ఒక్క బిల్డింగ్ కూలగొట్టిరు ఒక బిల్డింగ్ కొట్టింది ఈ రెండు బిల్డింగ్లు కొట్టి రెండు బిల్డింగ్లు కొట్టి రెండు వందల యాభై కుర్చాలు కూల కొట్టి సార్ అరే మీకు ఎక్కడైనా చోటు చూపిస్తాం వెళ్ళిపోరు లేకపోతే ఓ పది రోజులు టైం ఇస్తారు నాయన వెళ్ళిపోయి ఎక్కడైనా రూమ్ లో రూముల్లో ఎక్కడైనా వాళ్ళు ఉన్నారు